హలో అందరికీ, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మీ పిల్లలకి ఫస్ట్ ఫుడ్గా ఏం ఇవ్వాలో తెలియకుండా అయితే ఇలా మీరు సింపుల్గా మీ పిల్లలకి రాగి గంజిని అయితే చేసి ఇవ్వండి. ఈ గంజి చేసుకోవడం కూడా చాలా సులభం. కొందరైతే రాగుల్ని ఓవర్ నైట్ సోక్ చేసి దాని నుంచి పాలైతే తీసి గంజి కాంచుతుంటారు కదా. ఇదైతే డైరెక్ట్ మీరు ఇక్కడ ఒక గ్లాస్ వాటర్లో రెండు గ్లాసులు రాగి పిండి వేసి దీన్నైతే బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మీకు ఇక్కడ వాటర్ సపరేట్గా మరియు దాంట్లో ఉండే ఫైబర్ సపరేట్ అయితే అయ్యి అడుగునైతే కూర్చుంటుంది. వచ్చిన రాగపాలినైతే మనము ఫిల్టర్ చేసుకొని స్లో ఫ్లేమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. ఇక్కడ మనము కంటిన్యూస్ అయితే మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఇది అడగన కూర్చుంటనే కూర్చొనేస్తుంది. మీరు సిక్స్ ప్లస్ మంత్స్ బేబీస్కి అయితే మీరు దీన్ని డైరెక్ట్గా ఇలానే ఇవ్వచ్చు. Seven months eight plus months బేబీస్కి అయితే మీరు ఇదే గంజిలోకి కొద్దిగా బెల్లం మరియు నెయ్యి మిక్స్ చేసి అయితే ఇవ్వండి. మీ పిల్లల బోన్స్ అయితే చాలా హెల్తీగా, వాళ్ళ ఇమ్యూనిటీ అయితే ఇంప్రూవ్ అవుతుంది. కంటిన్యూస్ డైలీ ఒక త్రీ మంత్స్ అయితే తాగి.